పులివెందులలో వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ పై జరిగిన దాడిని ఖండిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. వైఎస్ఆర్సీపీ జిల్లా నగర శాఖల ఆధ్వర్యంలో హిందూ కళాశాల కూడల్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఇతర నేతలు పాల్గొన్నారు. రాష్ట్రంలో బ్యాలెట్ కు బుల్లెట్ కు మధ్య యుద్ధం జరుగుతుందని ఈ సందర్భంగా మోదుగుల నూరి ఫాతిమా ఆరోపించారు. ఇటువంటి చర్యలపై కేంద్రం ఎన్నికల సంఘం ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదన్నారు. ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా పనిచేయాలని సూచించారు.
నమస్కారాలు. నిన్న రమేష్ యాదవ్ గారు మా వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీ మరియు రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షులు అయినటువంటి రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ గుంటూరు జిల్లా పార్టీ మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడైనా సరే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం నడుస్తుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ నారావారి రెడ్ బుక్ రాజ్యాంగం నాయకులని, కార్యకర్తలని అందరినీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళని హత్యలు చేస్తాం, భయభ్రాంతులకు గురి చేస్తాం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇక్కడనైనా చంద్రబాబు గారు కళ్ళు తెరవాలి. మొన్న పొన్నూరులో నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తిని నిమిషానికి ఒక బండి రోడ్డు మీద పాస్ అయ్యే పరిస్థితుల్లోనే అతన్ని హతమార్చాలని చూశారు. అట్లానే అనేకం రాష్ట్రం మొత్తం మీద ఇప్పుడు రమేష్ గారు పులివెందులలో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉన్నారు. నేను ఈ సందర్భంగా చంద్రబాబు గారిని ఒకటే అడుగుతున్నాను, పులివెందుల జట్
వాలేకుం వందనాలు. నిన్న పులివెందులలో రమేష్ యాదవ్ గారి మీద జరిగిన దాడి నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటారా, ఈ రాష్ట్రంలో మంచి అనే పేరు మర్చిపోయారు, మంచి చేయటం అనేది మర్చిపోయారు.
నువ్వు మాట్లాడమంటాడు.
ఈ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు ఒక మాటే, ఇంకెవరు ఈ దేశంలో టీడీపీ కానీ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అంటానికి ఏమంటారంటే నీచ పరిపాలన, నికృష్ట పరిపాలన, దాడులు, హత్యలు, ఇవొక్కటే ట్రాక్ రికార్డ్ అంతే తప్ప మంచి అనేది, లేకపోతే మంచి సేవ చేయటం అనేది, లేకపోతే వాళ్ళు ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉండటం, ఇవన్నీ అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వెంటే నాయకులు అన్నట్టు ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు అది భిన్నంగా చెప్పుకునే విధంగా ఈ రాష్ట్రం తయారవుతుంది. ఏంటో చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఒకళ్ళ మీద దాడి చేస్తానో అలా దాడి చేసుకుంటా పోతే ప్రతి మనిషి మీద దాడి చేయాల్సి వస్తుంది మీరు. ఎందుకంటే ఏదో ఆ ఎమ్మెల్సీ గారి మీద దాడి చేసినంత మాత్రాన భయపడి అందరూ ఒక అడుగు వెనకేస్తారు అనుకుంటారు, కానీ ఎవ్వరు.
Now today is the battle between the ballot and bullet. ఒక బ్యాలెట్కున్న ఒక బుల్లెట్కి యుద్ధం జరుగుతూ ఉంది.
Ballot ఓడిపోయి బుల్లెట్ గెలిచిందంటే ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్ట. ఈ బుల్లెట్కు నాయకుడు చంద్రబాబు నాయుడు, బ్యాలెట్కు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓ ప్రజలు తప్పు చేశారా, ప్రజలు పొరపాటు పడ్డారా, ప్రజలు నిన్ను గెలిపించారు, the ballot ద్వారా నిన్ను ఎన్నుకున్నారు, you are in C M. మేము అపోజిషన్లో కూర్చున్నాం, ప్రజలు ఇచ్చినటువంటి ఓటమిని అంగీకరించాం. బట్ ఇన్ డెమోక్రసీలో what B R Ambedkar said, ఇవ్ రాజ్యాంగం కనుక if is a misuse, I'm the first person to burn it. రాజ్యాంగం కనుక ఈ భారతదేశంలో కనుక మిస్యూజ్డ్ అంటే ఒక దేనికన్నా అనవసరంగా వాడితే నేను ఫస్ట్ పర్సన్ దాన్ని తగలబెడతానికి అన్నాడు. You not feel ashamed? ఒక జడ్పీటీసీ చనిపోతే ఒక బై ఎలక్షన్ జరుగుతూ ఉంటే మేము గెలిచిన సీటుని మేము క్యాండిడేట్ని పెడతా ఉంటే.